Warangal జిల్లా నర్సంపేటలోని జయముఖి ఇంజనీరింగ్ కళాశాలకి చెందిన అవినాష్ అనే విద్యార్థి సోమవారం కరెంటు షాక్ తో మృతి చెందారు. నిర్మల్ జిల్లాకు చెందిన అవినాష్ రెడ్డిని వార్డెన్ వివేక్ మోటార్ పనిచేయడం లేదని తీసుకెళ్లారని, ఈ క్రమంలోనే విద్యుత్ షాక్ గురైనట్లు అతడి మిత్రులు తెలిపారు. దీంతో హుటాహుటిన నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురాగా చికిత్స పొందుతూ మృతి చెందినట్లు డాక్టర్లు వెల్లడించారు. అవినాష్ మృతికి కళాశాల యాజమాన్యం పూర్తి బాధ్యత వహించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని మార్చురీ ముందు విద్యార్థి సంఘాల నేతలు ధర్నా చేపట్టారు.
అవినాష్ కుటుంబానికి 50 లక్షల ఎక్స్ట్రా. మృతికి కారకులైన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. మృతికి కారకులైన యాజమాన్యాన్ని వెంటనే. అవినాష్ కుటుంబానికి 50 లక్షల ఎక్స్ట్రా. మృతికి కారకులైన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. మృతికి కారకులైన యాజమాన్యాన్ని వెంటనే. యాజమాన్యంపై క్రిమినల్ కేసు వెంటనే ఆదుకోవాలి. అవినాష్ రెడ్డి కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలి. అవినాష్ రెడ్డి కుటుంబాన్ని వెంటనే.
పేరు Avinash Reddy, B pharmacy first year. Vandana hostel అని వందన బాయ్స్ హాస్టల్ అనే దగ్గర ఇది మోటార్ దగ్గర వాటర్ లీక్ అవుతుందంటే అది వాటర్ చూడడానికి వెళ్ళిండు. చూడ్డానికి వెళ్ళినోనికి వెలుగు వివేక్ అనే తను హాస్టల్ చూసుకునేటోడు. అయినా కూడా ఆయన అన్నకి చెప్పిండు. చెప్పిన తర్వాత ఇద్దరు కలిసి వెళ్ళిండు అక్కడికి. వెళ్ళిన తర్వాత వాటర్ మొత్తం లీక్ అవుతున్నాయి పైన ట్యాంక్లో పడే దగ్గర. వాడు ఏం చేసి నేను పెడతా అని పెడతా అంటే వీడు ఆ అన్నాడు. వానితోనే పెట్టిపించిండు. పెట్టిన వాళ్ళు మొత్తం పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు అక్కడే వాడు నార్మల్గా జర్దిచ్చినట్టు అయింది. వాడు ఆటోమేటిక్ అక్కడ పడిపోయిండు. పడిపోయిన తర్వాత మోటార్ ఆన్ ఉండగానే చేపించిండు. రన్నింగ్ లోనే ఉంది వాటర్. మళ్ళీ ఆఫ్ చేయాలి, ఆఫ్ చూసుకుంటూనే ఉంటుండే కానీ 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసిండు మోటార్. పై పర్సన్ అక్కడ ఉన్న 2 ఆఫ్ చేసి వచ్చిన తర్వాత మాకు చెప్పిండు.
తర్వాత డైరెక్ట్ ఇక్కడికి తీసుకొచ్చి
పెట్టుకెళ్ళిండు. చెన్నారావుపేట సదానందం అనే ఆర్ఎంపీ దగ్గర పట్టుకపోయిండు. మేము వద్దన్నాం. వద్దనకుండా కావాల్సుకొని పట్టుకొని పోయిండు. మేము చెప్పినాం వాడు నార్మల్ గా ఏంటిది ఇది మూవీలో చేస్తారు చూసినాం, నార్మల్ గా నోట్లో నూదు బట్టి ఊదినాం. నేనే ఊదిన అంటే మా ఫ్రెండ్ కూడా మీ ఇద్దరం కలిసి చేతులు నలిచినాం. చేతులు నలిస్తే వస్తలేదు అని పల్సి చూసినాం, పల్సి వస్తలేదు. వాడు నార్మల్ గా ఊదితే నార్మల్ ముక్కు నుండే వస్తుంది గాలి.